Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning. తొమ్మిది అయితే టైం అవుతుంది, లేట్ లేట్ అవుతుంది. ఇంకో మావిడేమో పూజ చేస్తున్నాడు. ఇది అలా వచ్చేసి జావా చేసుకుంటున్నాం. ఇంకో జావా వేడివేడిగా ఉంది. ఆల్రెడీ కలిపి కలిపినావమ్మా? ఓకే, కలిపిందంట. ఇటు వచ్చేసి చిక్కుడుకాయ చేసుకుంటున్నాం. చిక్కుడుకాయ ఇప్పుడే ఉడకబెట్టింది. రైస్ కూడా అయింది, ఇప్పుడే ఇప్పుడే దమ్ముకేసింది, రైస్ కూడా అయింది. ఇంకా లేట్ అయింది ఈరోజు. ఎనిమిది ఇంటికి లేచిర్రు ఇక మా వాళ్ళు. ఎనిమిది ఇంటికి అయింది ఆల్రెడీ, తొమ్మిది కావడానికి వస్తుంది. టిఫిన్ తెచ్చిన ఇప్పుడే. ఇంకా టిఫిన్ తెచ్చి ఇక స్కూల్లో దింపాలి. ఇంకా మా వాడిది అయిపోలే, ఇంకా పూజ చేస్తున్నాడు. పూలు అయితే వచ్చినాయి. ఇవి అయితే షాప్ మీదకి. ఏమైనా చేయరా? మా వాడు ఇప్పుడే పూజ చేస్తుండే, ఇంకా అయిపోలే. త్వరగా నైన్ అయింది అప్పుడే. మళ్ళీ నువ్వు టిఫిన్ తినాలి, చేయాలి.
నేను టిఫిన్ తెచ్చుకోలే.
తెచ్చినా నీకు కూడా టిఫిన్.
ఉత్తి దోశనా?
ప్లెయిన్ దోశనే. దా ఇదా. పాత చీరలు ఉన్నా ఫ్రెండ్స్, పాత చీరలు ఇప్పుడు చిట్ట ఎన్నికలకు వచ్చారు, కావాలంట. ఎవరు ఇద్దాం?
తినమ్మ, టైం లేదా అలా తిను.
మమ్మీ కట్ చేసిద్దాం. సరిగా జావా తాగుతున్నాం, బాగుంది వేడివేడిగా. కొంచెం ఉప్పు తక్కువ అయితే ఇప్పుడే వేసుకున్నాం, బాగుంది, సూపర్గా ఉంది.
Properly sit right honey.
ఇంక ఎండాకాలం ఇదే తాగుతాం మేము చేసుకొని. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటలు ఇదే ఇక. చాయ్ బంద్, ఇక చాయ్ బంద్ చేస్తాం, ఇదే తాగేస్తాం అన్నమాట. ఇక ఇంకో మా వాళ్ళకి టిఫిన్ తెచ్చినాం, తింటారు టిఫిన్. అమ్మ నీకు కూడా తెచ్చిందే, భార్య ఎప్పుడు తెచ్చింది, తింటారు. టైం అయింది ఇగో నైన్ కానీ నైన్ నైన్ అయింది ఆల్రెడీ, నైన్ అయింది.
Nine అయింది నాన్న.
మీకు ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పితే దించేస్తా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే విశాల్ మార్ట్ పోయి కొన్ని డ్రెస్సులు గిట్లా తెచ్చుకున్నాం. ఇంకో డ్రెస్సులు గిట్లా తెచ్చినాం అనమాట. పోయి బజార్ పోయి అట్నే మా ఆవిడకు ఒక నాలుగు డ్రెస్సులు కూడా కొన్నాం. మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఇది ఎంత పడింది అనేది. చూడండి, స్కిప్ చేయకుండా చూడండి.
One point five litres fifty rupees.
Okay, యాభై రూపాయలు.
విశాల్ మాల్కి వెళ్ళినాం కదా, అందులో హనీకి point sorry night dress ninety nine ninety nine double nine.
Okay,
ఇట్లా టూ తీసుకున్నాం డబల్ నైన్ హనీకి. ఎలిఫెంట్ కదా ఇది, క్యాట్ క్యాట్ లాస్ట్ టైం మీద తీసుకున్నాం విశాల్ మా సమ్మర్లో.
క్యాట్స్.
ఇది అభికి
Okay, short.
Short ninety nine.
అన్నీ న్యాచురల్.
ఇది అభికి నైంటీ నైన్.
అవికి రెండు.
ఈ రెండు అభిగానికి.
పక్కన.
ఇవి హనీకి
చా బనియన్ టైప్లో
సమ్మర్ కదా, నైట్ నైట్ టైం వేసుకొని పడుకోవడానికి నైంటీ నైన్.
సమ్మర్ కోసం. ఓకే, నైంటీ నైన్ రెండు ఉన్నాయా?
రెండు ఉన్నాయి.
నాకు కావాలి ఒకటి.
ఓకే, రెండు ఉన్నాయి.
ఇవి గిన్నె నైంటీ నైన్.
ఇది నైంటీ నైనా? ఓకే, రెండు ఉన్నాయా? ఓకే, రెండు. అమ్మో, అనిగానికి ఎక్కువ అవుతున్నట్టు కదా.
అని కనుక చాలా తీసుకున్నాం. ఇవి హనీకి ninety nine points.
okay, Point ఐదు పెద్దగా అవుతున్నట్టుంది అనిగానికి.
ఏం కాదు, సరిపోద్ది.
నైంటీ నైన్ ఇది కూడా.
Ninety nine,
Okay
seventy nine, nine eighty nine, sorry eighty nine.
okay, eighty nine.
ఇది గిన్నె ఎయిటీ నైన్ హనీకి.
వేరే కలర్ అలా.
ఇది నైంటీ నైన్ హనీకి.
ఓకే, అనిగానికి ఇది కూడా.
Seventy nine, seventy nine, seventy nine.
seventy నైనా? Okay,
ఇవన్నీ నైట్ వేర్కే ఇవన్నీ.
ఇవన్నీ నైట్ వేసుకోవడానికి సమ్మర్ కదా, ఉడకపోకుండా ఉండడానికి.
ఇది డబల్ నైన్.
ఓకే, గ్లాస్ ఒకటే తీసుకున్నాం.
ఒకటే తీసుకున్నాం, మంచిగా అనిపిస్తే త్రీ తీసుకొని వస్తాం పిల్లలకి, మాకు జ్యూస్కి సమ్మర్. ఇది ninety nine short.
Okay, ninety nine షార్టా? అచ్చా, ఇది నాకు కదా.
ఇది అదొకటే నీకు.
ఓకే, ఒకటే తీసుకున్నాం. ఓకే,
ఇది నైంటీ నైన్ అని చున్నీ స్క్రాఫ్ అనమాట.
స్క్రాప్ ఒకటి
One thirty.
One thirty. ఓ legging ఒకటి, లెగ్గిన్ వైట్ కలర్ లెగ్గిన్ తీసుకున్నాను.
ఇది one thirty. Two leggings one scarf
One one thirty black colour legging.
అంతే.
ఓకే, ఇంకా వేరే కలర్ డ్రెస్సులు తీసుకున్నాం కదా.
వేరే దగ్గర డ్రెస్సులు తీసుకున్నాం. ఇది Vishal mall bill
okay, ఎంత అయింది bill?
seventeen seventy five,
okay, పదిహేడు వందల డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు.
ఓకే ఓకే, రెండు డ్రెస్సెస్ తీసుకున్నది మా ఆవిడ బయట వేరే కాడ తీసుకున్నాం ఇది.
వేరే దగ్గర తీసుకున్నాం కానీ విశాల్ మాల్లో చాలా బాగున్నాయి.
ఓకే, డ్రెస్ బాగుంది, కాఫీ కలర్లో. ఎంత పడింది?
ఇది ఇది నీ ఈయనకు నచ్చింది నాకు.
ఇదేమో నాకు నచ్చింది అన్నమాట, థిక్ బ్లూలో ఉంటుంది కదా. ఇది ఏమో నేను సెలెక్ట్ చేసింది. ఓకే, ఇంకా చున్నీస్ ఇట్లా ఉన్నాయి. ఓకే, ఇంక ఇది ఇంకో మోడల్ ఓపెన్ చేయి. ఓకే, ఇది బాగుంది, కొంచెం మంచిగా కనబడుతుంది.
అక్కడ నుంచి కామెంటరీ వస్తుంది, ఏం పట్టించుకోవద్దు.
సరే బా.
కుళ్ళుపోతోళ్ళు ఉంటారు మనకి కొంచెం.
ఓకే, ఎంత పడింది చెప్పవా అది?
ఫ్యాన్స్ ఎట్లా నార్మల్గా టాప్స్ ఎంత ఉంటాయి? Three fifty tops.
Okay, three fifty tops ఇవన్నీ. ఓకే, ఇది కూడా త్రీ ఫిఫ్టీ. వావ్, ఇది కూడా బాగుంది కలరు. Three fifty. ఇవన్నీ త్రీ ఫిఫ్టీ పడ్డాయి. మొత్తం నాలుగు తీసుకున్నాం. చున్నీస్ అంటే ఇక కామన్ రేటే, మీకు తెలిసిందిలే.
Normal rate chunnis two chunnis తీసుకున్నాం.
రెండు చున్నీలు తీసుకున్నాను.
అయితే లైక్ పాయింట్స్ తీసుకున్నాం అనుకున్నాం, కలర్స్ లేవు దాంట్లో మాల్లో, విశాల్ మాల్లో లేవు.
మా పాయింట్స్ లేవు.
నెక్స్ట్ టైం పోయినప్పుడు వీటి మీదకి తెచ్చుకుంటా.
ఓకే Okay right.
Ash colour, ఈ యాష్ కలర్ తెచ్చుకోవాలి, ఇక ఈ కలర్లో తెచ్చుకోవాలి. ఇప్పుడు ఎల్లో నేను ఎందుకు కావాలన్నా చెప్పనా?
ఓకే సరే.
ఇగో
ఓకే, దీనికోసం ఎల్లో కోసం లెగ్గినా. Okay right.
Yellow తీసుకుందామని అన్నా, నువ్వు ఎల్లో లేదన్నావు కదా. ఇది
ఓకే, ఈ ఫోర్ నాలుగిటికి మూడు వందల యాభై మూడు వందల యాభైకి తీసుకున్నాం.
ఇది ఒకటి కొంచెం పడ్డది, ఫోర్ ఫిఫ్టీ
ఫోర్ ఫిఫ్టీ పడింది కదా. ఓకే, ఇది ఒక్కటి ఫోర్ ఫిఫ్టీ పడింది, మిగతా అన్ని Three fifty.
త్రీ ఫిఫ్టీ.
ఇది ఇప్పి చూపివా ఈ డ్రెస్? డ్రెస్
నీకు నచ్చిన డ్రెస్సా?
నచ్చిన డ్రెస్ చూపివా మళ్ళీ మా సబ్స్క్రైబర్లు ఇట్లా చూస్తారు మళ్ళీ.
నాకు ఎందుకో నచ్చలేదు కానీ
సబ్స్క్రైబర్లు గిట్లా చూడండి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాగాలేదు అంటుంది మా ఆవిడ, నాకైతే నచ్చింది. ఇది వేసుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్పిన. మీరు చెప్పండి ఎలా ఉందో.
ఇది బాగుందా అండి? తేజగాడు ఏడుస్తుండు.